South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection. South India Shopping Mall.
Junior NTR అనే వ్యక్తి కేవలం ఫస్ట్ సినిమా ఆఫర్ ఇచ్చాడనే అభిమానమా, లేక ఇంకే వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా?
ఆఫర్ ఇచ్చాడని కాదన్న, ఫస్ట్ సినిమా ఆఫర్ వినయన్న గారే. అప్పుడు ఎన్టీఆర్ గారితో పరిచయం లేదు నాకు.
Okay, first cinema hero.
Hero, first cinema hero. Plus చిన్నప్పటి నుంచి నందమూరి తారక రామారావు గారు అంటేనే అభిమానం, భయంకరమైన అభిమానం. దానికి తోడు వారి మనవడు నందమూరి తారక రామారావు గారు, ఆయన పేరు కూడా, అది బాగా ఎగ్జైట్ చేసింది. నాకు తెలియకుండానే తను ఫస్ట్ సినిమా నిన్ను చూడాలని ఈటీవీ వాళ్ళది షూటింగ్ ఐమాక్స్ బ్రిడ్జ్ మీద ఫ్లైఓవర్ మీద షూటింగ్ జరుగుతుంటే వెళ్ళి అక్కడ చూస్తున్నా సినిమాని, షూటింగ్ చేస్తున్నా ఇష్టంతో. అది చిన్నప్పటి నుంచి అదో తెలియని ఇదితో తన మనవడిగా అతను చూడడం అనుకోకుండా. అప్పుడు సినిమాలో ఇంట్రెస్ట్ ఏం లేదు, అతన్ని ఐమాక్స్లో ఉన్నాను, బయటకు వచ్చే షూటింగ్ జరుగుతుంది, ఎవరంటే జూనియర్ ఎన్టీఆర్ అనగానే టక్కన అయిపోయి బండి పార్క్ చేసి వచ్చి నుంచొని అలా వర్షం రైన్ ఎఫెక్ట్ తడుస్తున్నా అయినా కానీ అలాగే చూసి వచ్చా.
Okay.
వచ్చిన 2 సంవత్సరాలకి సినిమాల్లో రావడం, అది కూడా ఆయన పక్కన రావడం, ఆయన పక్కన ఛాన్స్ ఫస్ట్ దానికి ఆయనతో అసోసియేషను, ఆయనతో ట్రావెల్కి కారణం రాజీవ్ అన్న.
అదే అదే.
రాజీవ్ అన్న పరిచయం చేయడం, తను పిలవడం, అలా ఇంటికి వెళ్ళడం, బాగా ప్రేమించారు, బాగా ఇష్టపడతారు, నాకు ప్రాణం.
ఓకే.
ఏదైనా చెప్పాలంటే అలవాటు, అంతకన్నా పెద్ద పదం నాకు తెలియదు.
ఓకే.
బాగా ఇష్టం.
ఓకే.
ఆయన్ని తలుచుకొని రోజు ఉండదు. అలాగే నా పిల్లలు కూడా తెలియకుండా ఆయన అంటే పిచ్చేది. వైఫ్ బేసిక్గా వాళ్ళు పెద్ద ఫ్యాన్స్ నందమూరికి. సినిమా రిలీజ్ అయింది, బాలయ్యబాబు గారు కానివ్వండి, ఎన్టీఆర్ గారు కానివ్వండి, కళ్యాణ్ గారు కానివ్వండి, వాళ్ళ సినిమా రిలీజ్ అయితే స్కూలు కాలేజీలు ఇద్దరు ఎగ్గొట్టేసి వాళ్ళ అమ్మ ముగ్గురు కంపల్సరీ సినిమాకి వెళ్ళిపోతారు.
ఓకే.
ఫస్ట్ మార్నింగ్ షోనే చూడాలి వాళ్ళు.
ఓకే.
ఇక లేదంటే ఇంట్లో యుద్ధం ఉంటుంది, ఇక అసలు ప్లేట్లు వలిగిపోతే పిల్లలతోని మామూలు పెద్దదైతే మరీ హార్డ్ కోర్, ఇక అసలు కంపల్సరీ అన్నట్టు.
<laughs>
అలాగే తను కూడా పిల్లల్ని ఎప్పుడు ఎప్పుడు కలిసినా పిల్లల గురించి అడగడం, బర్త్డేకి తీసుకెళ్తాను, తన బ్లెస్సింగ్స్ ఉంటాయి, బాగా ఇక హార్డ్ కోర్
ఓకే. అదే అదే. ఓకే. నువ్వు అభిమానించే వ్యక్తులలో టాప్ తీసుకుంటే వివి వినాయక్ అండ్ సురేందర్ రెడ్డి డైరెక్టర్స్లో టాప్ కదా, వాళ్ళిద్దరిలో ఒక మార్క్ ఎక్కువ వేయాలంటే ఎవరికి వేస్తాను?
డైరెక్టర్. అవును, ఇద్దరు అన్న అలా అనలేను.
అవునా? Okay. Okay. Suppose
Suri Vinay అన్న ఒక ఎత్తు అయితే, సూరి సురేందర్ రెడ్డి, సారీ సురేందర్ రెడ్డి పర్సనల్గా ఫ్యామిలీ పరంగా బాగా దగ్గర అన్న.
ఓకే.
అంటే ఫ్యామిలీతో కూడా అటాచ్మెంట్ ఎక్కువ నాకు, వాళ్ళ ఫ్యామిలీలో వాళ్ళ పేరెంట్స్తో కానీ వైఫ్తో కానీ, తను like daughter to me, Surender Reddy missus Deepa Reddy, తను బాగా ఇది డాడా డాడా అనుకుంటూ తను బాగా క్లోజ్గా ఉంటుంది.
Yeah!
ఎవ్రీ డే అండ్ రోజు మెసేజ్ కానీ, అట్లీస్ట్ టెక్స్ట్ మెసేజ్ కానీ, లేదంటే కాల్ కానీ ఏదో ఒకటి ఉంటుంది.
హ్మ్.
ఫ్యామిలీ పరంగా బాగా దగ్గర.
ఓకే.
వినా అన్న డెఫినెట్లీ ప్రతి సినిమా ఒక్కరోజు వేషమైనా పిలుస్తారు. అన్ఫార్చునేట్లీ ఈ సినిమా మిస్ అయ్యాను, సాయిధరమ్ తేజ్ గారిది, అని వారి డేట్ లేక మిస్ అవ్వాల్సి వచ్చింది.
ఓకే. హ్మ్.
అదర్వైజ్ వినయన్న కూడా చాలా అభిమానం, చాలా ఇది.
యాహ్! ఒకవేళ సపోజ్ ఒకే రోజు డేటు సేమ్ డేట్‌కి రఘుకి కాల్ వచ్చింది ఇద్దరు డైరెక్టర్స్ నుంచి, వినాయక్ అండ్ సురేందర్ రెడ్డి. ఎవరికి ఇస్తావు డేటు?
చిరాఫ్ డే ఇస్తారు.
<laughs> అట్లా ఛాన్స్ లేదు. వాళ్ళు ఎక్కడో ఎక్కడో ఉన్నాడు, ఈయన ఎక్కడో ఉన్నాడు. <laughs> సీరియస్‌గా సీరియస్ ఆన్సర్.
సీరియస్గా చెప్తున్నానన్నా, ఇద్దరు అర్థం చేసుకునే వాళ్ళే.
ఆ! హ్మ్.
ఒకటి వినయన్ ముందుకు వెళ్ళిపోయి స్ట్రైట్కి వెళ్ళి, నాకున్న గొప్ప ఇదేంటంటేనా వాళ్ళిద్దరి దగ్గర, ఇన్ఫ్యాక్ట్ వాళ్ళిద్దరు ఒక ఎత్తు అయితే ఇంకా తత్మే డైరెక్టర్లు ఎవరెవరైతే నన్ను ఈరోజు ఈ స్థాయికి తీసుకొచ్చారో 170 సినిమాలు కరక్లో వాళ్ళందరూ కూడా నేను వెళ్ళి ఎక్స్ప్రెస్ చేస్తే పాపం ఏ రోజు ఎవరు ఇబ్బంది పెట్టలేదన్న.
హ్మ్. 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 హ్మ్.
వినయన దగ్గరికి వెళ్ళి అన్న ఇట్లా పలానా సినిమా అన్న, ఇది ఏం క్యారెక్టరా ఇది, ఓకే పుల్లారావు గారు ఆల్టర్నేటివ్ ఏమన్నా ఆప్షన్ ఉంటే చూడండి, లేదా సూర్య దగ్గరికి వెళ్ళి అన్న మామ మామ అని పిలుస్తాను, సెట్లోకి వస్తే మళ్ళీ ప్రొఫెషనల్గానే మామ నాకు ఇది పరిస్థితి ఏం చేయాలి అంటే ఓకే రేపు పొద్దున్న ఒకసారి మాట్లాడదాం, కోడేటితో మాట్లాడదాం అని ఇద్దరు కన్సిడర్ చేస్తారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నాది ఆడ సినిమా చేస్తున్నా ఏంటి నా దానికి రావాలి, ఇది ఎప్పుడు లేదు అస్సలు.
ఓకే. ఓకే. ఆ! వాళ్ళ నుంచి రాదు. నీ చాయిస్ ఏది ఉంటది అంటున్నావు. రెండు మంచి క్యారెక్టర్సే. హ్మ్.
ఇద్దరిని రిక్వెస్ట్ చేసుకోవాలి అన్న.
హ్మ్. హ్మ్.
ఇద్దరు అంటే ఇద్దరి దగ్గర ఉన్న ఇంటిమసీతోని ఇద్దరు నన్ను ఎప్పుడు నన్ను అలాంటి సిచ్యువేషన్ రాలా ఈరోజు వరకు, అలాంటి సిచ్యువేషన్ అసలు రాలా.
ఓకే. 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 హ్మ్.
అలాంటి సిచ్యువేషన్ అరైజ్ అయింది ఒకసారి టెంపర్కే, కిక్ టు షూటింగ్ జరుగుతుంది, టెంపర్లో వన్ డే వేషం వచ్చింది.
హుహు. హ్మ్.
కిక్ టు లొకేషన్ అక్కడ టెన్షను, సడన్గా డేటు ఇదైంది. పూరి గారితో ఫస్ట్ టైం ఎప్పుడు చేయలేదు, అది చేయాలి అడగాలి. కళ్యాణ్ రామ్ గారు ప్రొడ్యూసరు, రవితేజ గారు హీరో, ఏం చేయాలో అర్థం కావట్లేదు. I know సీన్లు అక్కడ వర్క్ ఏంటో నాకు తెలుసు, నా మీదే వర్క్ ఆ రోజు, ఏం చేయాలో తెలియట్లేదు.
హ్మ్.
ఇక్కడేమో ఎన్టీఆర్ గారు, పూరి గారితో ఫస్ట్ సినిమా, చిన్నదే వేషం, అక్కడేమో 40 రోజులు వేషం. ఇక కో డైరెక్టర్లు అడిగాను, కాదు రఘు ఎలా చేయగలను అది ఇంపార్టెంట్ అని.
ఆ సిచ్యువేషన్లో అంతమంది ఆర్టిస్ట్ మధ్యలో సురేందర్ రెడ్డిని వెళ్ళి ఆబ్లిగేట్ చేయాలని పరిస్థితి, అడగాలో లేదో తెలియని పరిస్థితి. కానీ ఎక్కడో చిన్న ధైర్యం, అడిగితే కాదనడు అని. అనుకోకుండా ముందు రోజు ఈవినింగు, 2 రోజుల ముందు ఎల్లుండి షూటింగ్ అనగా ఈరోజు ఈవినింగ్ ప్యాకప్ అయిందా, రే రఘు బండి ఎదురా అని అన్నాడు.
హ్మ్.
వచ్చింది మామ అని చెప్పి బండి వచ్చింది. రాగానే తను టక్కన ఎక్కేసి నీకేం పని లేదుగా అని అన్నాడు. ఏం లేదు, పద ఇద్దరం వెళ్దామని నా బండి ఎక్కేసాడు. ఏంటి 2 రోజుల నుంచి డల్గున్నావు అన్నాడు.
హుహు.
ఏం లేదు, ఫస్ట్ టైం పూరి గారి దగ్గర ఛాన్స్ వచ్చింది, ఒక చిన్న వేషం, అది టెంపర్లో చేయాలి, సత్యంబాబు గారు ఏమో కుదరదు అంటున్నారు, ఒక హాఫ్ డే ఏదన్నా అడ్జస్ట్ చేస్తే రేపు ఎల్లుండి ఉంది ఇట్లా అన్న. అవునా, ఎన్ని రోజులు? ఒక హాఫ్ డేనే. సరే రేపు పొద్దున్న గుర్తు నాకు అన్నాడు.
హ్మ్.
సాయంత్రం వరకు కన్ఫర్మేషన్ లేదు. సెట్లోకి వచ్చిన తర్వాత ఆయన వరకు ఆయన టెన్షన్స్ వాళ్ళకు ఉంటాయి. వెళ్ళి దగ్గరికి వెళ్ళి అడగలేను, కూర్చొని టిఫిన్ చేస్తాం, కూర్చొని భోజనం చేస్తాం,
హ్మ్.
కానీ అడగలేకపోతున్నా, గుర్తు చేయలేకపోతున్నా, గుర్తు చేయి అన్నాడు. లాస్ట్లో ప్యాకప్ అయింది, వచ్చా, ఏంట్రా అని అన్నాడు.
హ్మ్.
ఏం లేదు, రేపు మార్నింగ్ సత్యబాబు గారు ఏముంది వర్క్ అని అన్నాడు. అదేనండి ఇప్పుడు మన రఘుది వాటర్లో పడేది ఇవన్నీ ఉన్నాయి కదా, నీకు ఈత రాదు కదరా అన్నాడు. అన్న సరే ఎన్నింటికి వస్తావు? మీరు చెప్పు. సరే ఒక 12ంటికి వచ్చేటట్టు చూసుకోండి విని, ఈ లోపుగా డూప్ షాట్లు చేసేద్దాం, వేరే ఉన్నాయి కదా, దువాస్ మోహన్ షాట్లు కూడా ఉన్నాయి కదా, అవి ముందుకు పెట్టి అది చేసేద్దాం, 12ంటికి జాయిన్ అయిపోతాడు అని అన్నాడు. సెట్కి వెళ్ళిపోయా.
ఆ!
వెళ్ళి పూరి గారి సినిమా 7 కల్లా వెళ్ళిపోయాను, రెడీ అవుతున్నా. బిలీవ్ మీ 8:39కి అయిపోయింది అన్న షూటింగ్.
హ్మ్.
పూరి గారు పిలిచి నెంబరు ఆ డీటెయిల్స్ అన్నీ అడిగి అలాన్నీ చెప్పి, రఘు నీకు ప్యాకప్ నువ్వు వెళ్ళిపోవచ్చు అన్నారు.
హ్మ్.
టక్కన బండి స్టార్ట్ చేసుకొని ఇక్కడ నేను డ్రైవర్ని పక్కా జరగని చెప్పి, అది ఎక్కడంటే ఫిలిం నగర్లో షూటింగ్ అనేసి నానక్రామ్ కూడా ఓఆర్ఆర్ ఎక్కేసి రాజేంద్ర నగర్ క్వారీలో సంపుడు చంపేసిన.
హ్మ్.
ఇక 140 150 డ్రైవింగ్ పిచ్చి, సంపుడు చంపి వెళ్ళిపోయి 10:30 కల్లా లొకేషన్లో విత్ మేకప్ ఇలా నుంచుని ఉన్నా.
హ్మ్. ఆ!
ఏమరా వచ్చేసినావు, తీసేసి రాడా అని అన్నాడు. షార్ట్ అయిపోయింది, వచ్చేసిన. షా
<laughs>
డ్రెస్ రెడీ, షార్ట్లు పెట్టేసండి. ఇక డూప్ కూడా లేకుండా నేనే టపా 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 టపా.
హ్మ్. అండ్ ఇలాంటి సిట్యుయేషన్‌లో ఇండస్ట్రీలో చాలా చూస్తున్నాం. ఈ మధ్య కాలంలో కూడా విజయ్ సూసైడ్ చేసుకున్నాడు.
Unfortunate, I'm very sorry.
అలా అలా ఎందుకు అంటే ఆఫ్ కోర్స్ కారణాలు వేరే ఏమైనా ఉండొచ్చు. బట్ దాంట్లో ఒక కారణం ఫైనాన్షియల్ కూడా అయ్యుండొచ్చు. విజయ్ కాకపోతే ఇంకోరు. చాలామంది ఫైనాన్స్.
నేను అవన్నీ మాట్లాడినన్నా, ఫ్యామిలీ ఇష్యూసా, ఫైనాన్షియల్ ఇష్యూసా, ఇంకే ఇష్యూ అయినా కావచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ప్రతి ఒక్కరి లైఫ్లో ఒక హ్యూమన్ అనేవాడు ప్రతి ఒక్క లైఫ్లో ఏదో ఒక ఇష్యూ ఉంటుంది.
హ్మ్.
దాన్ని బ్యాలెన్స్ చేసుకునే యాటిట్యూడే మన మైండ్. మన మైండ్ మనలో ధైర్యం ఉంటే ఏదైనా చేయగలం. ఆ వీక్నెస్ మనలోకి రాకూడదు, మన మైండ్లోకి రాకూడదు. నీ బాడీలో వీక్నెస్ రావచ్చు. ఒక మల్టీవిటమిన్ ట్యాబ్లెట్ వేసుకుంటే ఎనర్జీ వస్తుంది, ఒక గ్లూకోజ్ పౌడర్ తాగితే ఎనర్జీ వస్తుంది, లేదంటే ఓఆర్ఎల్ తాగితే ఎనర్జీ వస్తుంది. మైండ్ వీక్ అయిందనుకోండి, దానికి రెమెడీ ఫ్యామిలీ సపోర్ట్.
అవును.
నా మైండ్ కూడా వీక్ అయింది, కానీ నా పేరెంట్సే కానీ, నా బ్రదర్ సిస్టర్సే కానీ, నా వైఫే కానీ, ఎవరైతే నాకు సపోర్ట్గా నిలబడి నాకు ధైర్యాన్ని ఇచ్చారో నా మెంటల్గా నేను బ్యాలెన్స్ అయ్యా.
ఓకే.
ఆ ధైర్యం నా ఎనర్జీ నా మైండ్కి వచ్చింది. ఆ మైండ్కి ఎనర్జీ లేదంటే ఇలాంటి తప్పులే జరిగిపోతాయి. నేను చేసుకునేవాడినేమో ఆ స్థాయిలో, ఆ రోజు నాకు జరిగేదేమో అలా. కానీ నాకున్న చుట్టూతా ఉన్న సిచ్యువేషన్స్, నా ఫ్రెండ్సే కానీ, అదే చెప్తున్నాను, నా సుకాల్డ్ రివీల్డ్ రాజీవ్ కనకాల, రాఘవ అని ఇంకొక ఫ్రెండు, వెంకటు, వక్కంతం వంశీ, సురేందర్ రెడ్డి, వీళ్ళంతా నాకు నిలబడ్డారు. రగన్న ఏం కాదు రగన్న, ఏం కాదు, కొన్ని రోజులు తప్పదు. ఆ సపోర్ట్ లేకపోతే లేము. జనరల్గా ఏమైద్ది, అరే ఆడు పోయిండ్రా రేపు పొద్దున పలకరిస్తే పైసలు అడుగుతాడు, ఏం అడుగుతాడు,